చికెన్ బిర్యానీ తిని తిని బోరు కొట్టిన వాళ్ళ కోసం, అలాగే veg ప్రియులకి, శ్రావణంలో Nonveg తినరు కదా, వీళ్ళందరి కోసం అయితే నేను పన్నీర్ బిర్యానీ చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఖచ్చితంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పన్నీర్ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోండి. అదే ఆయిల్లో ఇంకొంచెం ఎక్కువగా ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులని వేసుకోండి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత పసుపు వేసుకొని ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు పెరుగును వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి సిమ్లో ఉంచండి, ఆయిల్ పైన తేలేంత వరకు. తర్వాత రుచికి సరిపడ కారం వేసుకొని బిర్యానీ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్, కొత్తిమీరకు, పుదీనాకు వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి మొత్తం బాగా కలపండి. కొన్ని వాటర్ వేయండి కొంచెం గ్రేవీగా రావడానికి. ఈ కర్రీని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని బిర్యానీ దినుసులు, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నీళ్లు ఎసరొచ్చే ముందు సాల్ట్ వేసుకోవాలి. ముందుగా గ్రేవీలో వేసుకున్నాం కదా, దాన్ని చూసుకుంటూ ఇందులో సాల్ట్ వేసుకోండి. అలాగే గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. అంత చిన్న బౌల్లో బిర్యానీ కుక్ అవ్వదని ఇంకో బౌల్లో అయితే వేసుకున్నాను గ్రేవీని. తర్వాత సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని, అలాగే ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని వేసుకోవాలి. పైనుండి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, పుదీనా, కొత్తిమీరకు, అలాగే బిర్యానీ మసాలా, కొంచెం నెయ్యి వేసుకోండి. ఒక పది నిమిషాల పాటు సిమ్లో దమ్ పెట్టామంటే మనకి పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్లే. ప్రాసెస్ పెద్దగా ఉంటుంది కాబట్టి స్పీడ్ స్పీడ్గా చెప్పేశాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.